అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు జడశతకంలోని పదమూడవ జడకందం గురించి వివరిస్తాను. దాదాపు ప్రతి ఇంటిలోనూ ఈ దృశ్యం మనకు కనపడుతూనే ఉంటుంది. తల్లి తన కూతురికి జడ వేస్తున్నప్పుడు ఆ అమ్మాయి అల్లరి చేస్తూ అలకలు పోతూ కదులుతూ ఉంటే తల్లి కోపంతో కదలొద్దు అంటూ ఆ అమ్మాయి నెత్తిపై ఒక మొట్టికాయ వేస్తూ ఉంటుంది. ఆ దృశ్యం, ఆ సీన్ చూడటానికి సరదాగా ఉంటుంది అనే భావనతో ఈ పద్యం వ్రాశాను. వినండి. తల్లి జడవేయు వేళల, తల్లి జడవేయు వేళల అల్లరి జేయుచును పిల్ల అలకలతోడన్ మెల్లగ గదలగా, అల్లరి జేయుచును పిల్ల అలకలతోడన్ మెల్లగ గదలగా, నెత్తిన జల్లను వేయుటయే మంచి సీనౌను గదా, నెత్తిన జల్లను వేయుటయే మంచి సీనౌను గదా. మరొకసారి. తల్లి జడవేయు వేళల అల్లరి జేయుచును పిల్ల అలకలతోడన్ మెల్లగ గదలగా, నెత్తిన జల్లను వేయుటయే మంచి సీనౌను గదా. వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.